అందరికీ నమస్తే అండి. ఈ వీడియోలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి భజన గీతం నల్లా నల్లానివాడు నామాలు గల్లవాడు హరిహరి గోవింద అనే గీతానికి కీబోర్డుపై స్వరాలు నేర్చుకుందాం. ఈ పాటకి సంగీతం సమకూర్చిన వారు వల్లూరు శ్రీనివాస్ గారు, సాహిత్యం అందించిన వారు శివగురు స్వామి గారు, పాడిన వారు కొండల స్వామి గారు. ఈ సాంగ్ మనకి మధ్యమావతి రాగంలో ఏడు శృతిలో ఉంటుంది. మధ్యమావతి రాగం యొక్క ఆరోహణ అవరోహణ సా రే మా ప ని సా సా ని ప మా రే సా. సజ్జమం, చతుశ్రుతి రిషభం, శుద్ధ మధ్యమం, పంచమం, కైశిక నిషాదం, షడ్జమం. అవరోహణ షడ్జమం, కైశిక నిషాదం, పంచమం, శుద్ధ మధ్యమం, చతుశ్రుతి రిషభం, షడ్జమం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్స్ దగ్గర పక్కకి స్క్రోల్ చేస్తే హైప్ అనే ఆప్షన్ కొత్తగా యూట్యూబ్ వారు పెట్టారు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఆ హైప్ అనే ఆప్షన్ని ట్యాప్ చేసి మన ఛానల్కి, మన వీడియోస్కి మరింత సపోర్ట్ చేయండి. పాటకు ముందుగా వచ్చే బిట్ వర్క్కి స్వరాలు చూద్దాం. బ్రాస్ టోన్పై పస ని సా సని ని సరి మరి సరి పస ని సా సని ని సరి మరి నిసా. ఈ లైన్స్ మనకి రెండు సార్లు. తర్వాత బిట్టు ప ప ని ప మరి స మా మ ప మరి స ని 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 స రే మ ప మ రే స ని రే స. ఈ లైన్ మనకి రెండు సార్లు. ప ప ని ప మ రే స మా మ ప మ రే స ని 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 స రే మ ప మ రే స ని రే స. ఫస్ట్ బిట్స్ మొత్తం ఒకసారి ప్లే చేసి చూద్దాం.
ఫస్ట్ బిట్స్ తర్వాత పల్లవికి స్వరాలు చూద్దాం. స స స స రి స ని ని స రి మ రి స స స స స స స రి స ని ని స రి మ రి స స స. ఈ లైన్ మనకి నాలుగు సార్లు అండి. ఒకసారి మెయిన్ వాయిస్, రెండోసారి కోరస్, అలాగే రెండు సార్లు. స స స స రి స ని ని స రి మ రి స స స స స స స రి స ని ని స రి మ రి స స స స స స స రి స ని ని స రి మ రి స స స స స స స రి స ని ని స రి మ రి స స స. ఈ లైన్స్ అన్నప్పుడు మనకి సైడ్ స్ట్రింగ్స్ వాయిస్లో బిట్స్ మరి నిసా మరి నిసా మరి నిసా మూడు సార్లు, మూడు లైన్స్ వచ్చినప్పుడు మూడు సార్లు. నాలుగవసారి సరి మాప అని వస్తుంది, సరి మాప అని వస్తుంది. తర్వాత లైను రే ప ప ప మమ్మ రే రే మమ్మ రే స స స రే ప ప ప మమ్మ రే రే మమ్మ రే స స స. ఈ లైన్ కూడా నాలుగు సార్లు అండి. ఒకసారి మెయిన్ వాయిస్, రెండోసారి కోరస్, అలాగా రెండు సార్లు వస్తుంది. రే ప ప ప మమ్మ రే రే మమ్మ రే స స స రే ప ప ప మమ్మ రే రే మమ్మ రే స స స. ఈ లైన్స్ అన్నప్పుడు వెనకాల బిట్స్ సరి మా ప సరి మా ప. ఈ సరి మా ప అన్న బిట్టు మూడు సార్లు వస్తుంది. తర్వాత నిసరి సరి రి మ నిసరి సరి రి మ నిసరి సరి సని ని స సరి రి మ రి మ రి స సరి సరి సని ని స స స ని సరి సరి సని ని స సరి రి మ రి మ రి స సరి సరి సని ని స స స. ఈ లైన్స్ కూడా మనకు నాలుగు సార్లు వస్తుంది. పల్లవి మొత్తం ఒకసారి పూర్తిగా వాయించి చూద్దాం. నల్ల నల్లాని వాడు అనే గీతానికి కొంత భాగానికి స్వరాలు నేర్చుకున్నాం. మిగతా భాగం తర్వాత వీడియోలో పూర్తి స్వరాలు పార్ట్ టూ వీడియోలో నేర్చుకుందాం. అలాగే ఈ పాటకి పూర్తి స్వరాలు కావాల్సిన వారు మన ఛానల్లో సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న జాయిన్ బటన్పై క్లిక్ చేసి మెంబర్షిప్ పొందిన వారికి ఈ పార్ట్ టూ వీడియోస్ అన్నీ కూడా చూసి పాటలకి పూర్తి స్వరాలు నేర్చుకోవచ్చు. తప్పకుండా మన ఛానల్లో మెంబర్షిప్ తీసుకుని మన ఛానల్కి మరింత సపోర్ట్ అందించండి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.